మంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేసిరి.
ఆంటీ.
అసలు తీయడానికే వస్తలేదు.
హలో అండి, అందరికీ నమస్తే. మేముండే అపార్ట్మెంట్లో Women's day celebrationsని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియోస్ని మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో 3 వీడియోస్ కింద అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నిన్నటి వీడియోలో సరదాగా మాకిచ్చిన కొన్ని సర్ప్రైజ్ అవార్డ్స్, అలాగే Women's day గురించి కొన్ని స్పెషల్ వర్డ్స్ అవన్నీ కూడా నిన్నటి వీడియోలో షేర్ చేయడం జరిగింది. ఆ వీడియోని ఎవరైనా మిస్ అయి ఉంటే వీడియో లింక్ను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కంటిన్యూషన్ చేస్తున్నానండి, Part-2. ఈ వీడియోలో అన్నీ కూడా సరదాగా మేమందరము కలిసి పెట్టుకున్న గేమ్స్ మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. చాలా చాలా ఫన్ ఉంటుంది. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకెలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడైతే ఫస్ట్ గేమ్ వచ్చేసి పానీపూరి ఛాలెంజ్. ఈ పానీపూరి ఛాలెంజ్లో ఎవరి పూరి వాళ్ళకి, అలాగే వాటర్ దాల్ కూడా సపరేట్గా ఎవరి వాళ్ళకి ఇచ్చేసాము. ఒక్కొక్కరికి 10 పూరీస్ ఇచ్చాము. 1 మినిట్ టైంలో ఎవరు ముందుగా ఫినిష్ చేస్తారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్ అనమాట. ఇక్కడైతే అందరి దగ్గర 10 పూరీస్ ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్తున్నానమాట. అందుకే అందరూ వచ్చాయని చెప్తున్నారు. ఇక్కడ లాస్ట్లో కూర్చుంది మా పాప. నా ప్లేస్లో మా పాప గేమ్ ఆడుతుంది. మా పాప పేరు మణిదీపిక. ముందుగా అందరికీ ఇలా అరేంజ్ చేసిన తర్వాత 1 మినిట్ టైమర్ ఆన్ చేశాను.
Very good Sanjana. Okay, stop. ఇక రెండో గేమ్ వచ్చేసి లెమన్ స్పూన్. ఇక్కడ మొత్తం 9 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 2 రౌండ్స్ కింద డివైడ్ చేసుకున్నాము. ఫస్ట్ రౌండ్లో ఈ 5 మెంబర్స్ ఆడుతున్నారు. ఇక్కడ వీళ్ళు నిల్చున్నారు కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆపోజిట్లో ఉన్న కావ్య గారిని ఎవరు ముందు టచ్ చేస్తారో వాళ్ళే విన్నర్ అనమాట. ఇక సెకండ్ రౌండ్లో మేము నలుగురు ఉన్నాము. సడన్గా ఇక్కడ నేనేదో చెప్పాలని ట్రై చేశాను, అందుకే నా లెమన్ కాస్త కింద పడిపోయింది. వెంటనే నేను సైడ్ అయిపోయాను. ఇక్కడ మీరు గమనించారా, తన నోట్లో అసలు లెమను స్పూను ఉన్నాయా అని మీ అందరము షాక్ అయిపోయాము. అలా నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. చాలా స్ట్రాంగ్గా ఆడింది సంజన. ఇక మా థర్డ్ గేమ్ వచ్చేసి మ్యూజికల్ చైర్స్. ఇక్కడ అందరము కలిసి చక్కగా ఆడుతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. వీడియోలో ప్లే చేసిన సాంగ్స్ యాజ్ it is అలాగే పెడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను రియాలిటీ పెట్టలేకపోతున్నానండి ఇక్కడ. అందుకే నేను మ్యూట్ చేసేసాను. కొన్ని కొన్ని చోట్ల యాడ్ చేస్తాను.
ఇక లాస్ట్ రౌండ్లో కావ్య గారు అండ్ అనిలా గారు మిగిలిపోయారు. అప్పటికే అనిలా గారికి కళ్ళు తిరుగుతున్నాయని చెప్తున్నారు. సో మేమందరం కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. పానీపూరి ఛాలెంజ్లో సంజన, అలాగే మ్యూజికల్ చైర్స్లో కావ్య గారు, వాళ్ళిద్దరూ కలిసి విన్నింగ్ మూమెంట్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మా ఫోర్త్ గేమ్ వచ్చేసి స్టిక్కర్స్ గేము. ఇందులో 1 మినిట్ టైం ఇస్తాము. ఒక్కొక్కరికి ఇలా ప్లేట్లో స్టిక్కర్స్ ఇచ్చామన్నమాట. 1 మినిట్ టైంలో ఎవరు ఎక్కువ స్టిక్కర్స్ని ఫేస్కి అంటించుకుంటారో వాళ్ళే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. మేము ఈ గేమ్ ఆడేసరికి ఆల్మోస్ట్ 7, 7:30 వరకు అవుతుంది. అందుకే మీకు వీడియోలో కొంచెం లైటింగ్ తక్కువైంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి.
అది నెయిల్స్ పెంచుకున్నారన్నారు అందుకేనేమో. అయిపోయా గేమ్ దొబ్బింది. ఇవి జారిపోతున్నాయి.
ఈ గేమ్లో తమాషా ఏంటంటే స్టిక్కర్స్ తీయడానికి అస్సలు రావట్లేదు, చాలామంది ఇబ్బంది పడ్డారు. అండ్ అలాగే నెయిల్స్ ఉన్న వాళ్ళకి ఈ గేమ్ చాలా అడ్వాంటేజ్ అయింది. ఆల్మోస్ట్ నేనైతే ఒక 4 to 5 వరకు స్టిక్కర్స్ పేస్ట్ చేయగలిగాను. చూస్తున్నారు కదా, అందరి ఫేసెస్ చక్కగా స్టిక్కర్స్తో కలకలలాడిపోతుంది.
అసలు తీయడానికే వస్తలేదు. ఇలా అంటే వస్తున్నాయి.
ఈ గేమ్లో చాలా ఫాస్ట్గా 1 మినిట్ టైంలో ఆల్మోస్ట్ 15 are 16 స్టిక్కర్స్తో ప్రత్యూష విన్ అయింది. ఇక మా ఫైనల్ గేమ్ వచ్చేసి బెలూన్ గేము. ఈ గేమ్లో 1 మినిట్ టైంలో ఎవరు ఎక్కువ బెలూన్స్ ఊదుతారో వాళ్ళే గేమ్ విన్నర్ అన్నమాట.
ఈ గేమ్ని కూడా 2 రౌండ్స్ కింద డివైడ్ చేశాము. ఎందుకంటే ఒకళ్ళు ఊదిన బెలూన్స్ ఇంకొకరు పట్టుకోవడానికి హెల్పింగ్గా ఉంటుందని ఇలా చేశాము.
10 minutes. 10 seconds. 5, 4, 3, 2, 1.
ఎయ్ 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 ఎయ్.
Stop. ఎప్పుడైనా బెలూన్ చూసి అలవాటు ఉందే? స్టార్ట్.
6, 5, 4, 3, 2, 1. Stop.
ఈ పాటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కావ్య గారికి అతి ఉత్సాహం అవార్డు ఎందుకు ఇచ్చామో మీరే చూస్తున్నారు కదా. తను ప్రతి మూమెంట్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఎలాంటి గిఫ్ట్స్ గెలుచుకున్నారు, అలాగే మా డిన్నర్కి మేమేమేం ప్రిపేర్ చేసుకున్నాము, నెక్స్ట్ కేక్ కటింగ్ ఎలా చేశాము, ఇదంతా కూడా పార్ట్ 3 వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను. సరదాగా మేము ఆడుకున్న ఈ గేమ్స్ని మీ అందరూ కూడా చూసి చక్కగా ఎంజాయ్ చేశారని ఆశిస్తూ, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.